Breaking news చూస్తున్నాం. నామినేటెడ్ పోస్టుల భర్తీకి ఏపీ ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. అందులో భాగంగా ఇవాళ అధికారులతో chandrababu కీలక సమావేశం నిర్వహించనున్నారు. గతంలో మాదిరిగా కాకుండా మండల స్థాయి నుంచి నామినేటెడ్ పోస్టుల వివరాలను ప్రభుత్వం సేకరిస్తున్నది. మూడు పార్టీలు కూటమిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన క్రమంలో ప్రతి నామినేటెడ్ పోస్టు భర్తీలో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఏ పార్టీకి ఇబ్బంది లేకుండా సమన్వయం చేసేందుకు వీలుగా మొత్తం నామినేటెడ్ పోస్టుల వివరాలను సేకరిస్తున్నారు. గత పదేళ్లలో ఏ ఏ నామినేటెడ్ పోస్టులు భర్తీ అయ్యాయి, ఎవరు ఆయా పోస్టుల్లో ఉన్నారు, ఎంతకాలం ఉన్నారు అనే వివరాలు కావాలని సాధారణ పరిపాలనా శాఖ సర్క్యులర్ జారీ చేసింది. ఇవాల్టి సమావేశానికి ఆయా పోస్టుల వివరాలను అందించాలని ఆదేశించింది. ఈ సమావేశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని అమరావతి నుంచి మా ప్రతినిధి శివ లైవ్ ద్వారా అందిస్తారు. శివ, చెప్పండి, నామినేటెడ్ పోస్టుల భర్తీకి సంబంధించిన సమావేశానికి సంబంధించిన డీటెయిల్స్ ఎలా ఉన్నాయి? అలాగే ఏ అధికారులతో chandrababu సమావేశమయ్యే అవకాశం ఉంది? శివ,
రైట్ ప్రసన్న, మొత్తం మీద చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో నామినేటెడ్ పోస్టుల భర్తీకి సంబంధించి కూడా ఈరోజు కీలకమైన సమావేశం జరగబోతా ఉంది. ఈ సమావేశానికి సంబంధించి ముందుగా జీఏడీకి సంబంధించి సాధారణ పరిపాలనా శాఖ అధికారికి సంబంధించి ఎవరైతే ఉన్నారో ఆయన వివిధ శాఖలకు సంబంధించిన అధికారులతో మొదటగా సమావేశమవుతారు. ఏ ఏ శాఖకు సంబంధించి ఎన్ని నామినేటెడ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఎన్ని నామినేటెడ్ పోస్టులకు సంబంధించి గత ప్రభుత్వంలో నియమించిన వారు రాజీనామా చేశారు, ఇంకా ఎంతమంది రాజీనామా చేయబోతా ఉన్నారు, వీటికి సంబంధించిన విధి విధానాలు ఏంటి అనే దానికి సంబంధించి కూడా అన్ని శాఖలకు సంబంధించిన అధికారులతో ఆయన ఒక్కొక్క శాఖతో ఒక్కొక్కసారి సమావేశం జరుగుతారు. ఆ తర్వాత అన్ని శాఖల అధికారులతో మరొకసారి సమావేశం జరుగుతూ ఉంది. ఈ సమావేశం ముగిసిన తర్వాత ఓవరాల్గా వీటికి సంబంధించిన వివరాలను పూర్తి స్థాయిలో కూడా ముఖ్యమంత్రికి chandrababu నాయుడికి కూడా జీఏడీ పరిపాలన అధికారులు ఈరోజు సాయంకాలం కానీ రేపు కానీ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వ్యవసాయ, సాగునీటి సంఘాలకు సంబంధించి, అలాగే మిగిలిన సివిల్ సప్లై శాఖకు సంబంధించి కూడా నామినేటెడ్ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి. దాంతోపాటుగా జీఏడీకి సంబంధించి అంటే సాధారణ పరిపాలనకు సంబంధించి కూడా అనేకమైన నామినేటెడ్ పోస్టులు ఎక్కువగా ఉంటాయి. ఆ తర్వాత వ్యవసాయ శాఖ, ఆ తర్వాత మా దేవాదాయ శాఖకు సంబంధించిన పోస్టులు ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటుగా గనుల శాఖ, ఆర్టీసీకి సంబంధించి కూడా ఉంటాయి. వీటితో పాటుగా కాంట్రాక్ట్కి సంబంధించి కూడా విద్యుత్ శాఖలో కూడా ఎక్కువగా పోస్టులు ఉండే అవకాశం కనిపిస్తుంది. సో వీటికి సంబంధించిన భర్తీ ప్రక్రియకి సంబంధించి ఏ ఏ జిల్లాలో ఎన్నెన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఎంతమందిని భర్తీ చేయాల్సిన అవకాశం కనిపిస్తూ ఉంది, దీనికి సంబంధించిన విధి విధానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎటువంటి అర్హతలు ఉండబోతున్నాయి, అలాగే గత ప్రభుత్వంలో వ్యవహరించిన తీరు, అలాగే ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎన్ని భర్తీ చేయాలి, రాజీనామా చేయని వారికి సంబంధించి జీఏడీ ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, అనే దానికి సంబంధించి కూడా దాదాపుగా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రధానంగా చూసుకుంటే గ్రామ స్థాయిలో ఉన్న మార్కెట్ యార్డుకి సంబంధించి డైరెక్టర్ దగ్గర నుంచి రాష్ట్ర స్థాయిలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం వరకు కూడా ఈ సమావేశంలో నామినేటెడ్ పోస్టుల భర్తీకి సంబంధించి విస్తృతంగా చర్చించి ఈరోజు సాయంకాలానికి కానీ రేపు కానీ ముఖ్యమంత్రి chandrababuకి జాబితా ఇస్తారు. ఆ జాబితా ఇచ్చిన తర్వాత జిల్లాల వారీగా పార్టీ నాయకులు, నేతల నుంచి వచ్చిన సూచనలన్నీ, అలాగే వారు వచ్చిన ఏదైతే అప్లికేషన్లు పరిశీలించి ఒక్కొక్క అంశానికి సంబంధించి ఒక్కొక్క కార్యకర్తలకు కూడా నామినేటెడ్ పోస్టులు నియమించే అవకాశం కనిపిస్తూ ఉంది.
Right,
ప్రసన్న ప్రసన్న.
thank you Shiva.